రేపు ఆదివారం. ఆదివారం రోజున గనుక ఈ పరిహారాలు ఎవరైతే పాటిస్తారో వారికి లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలిగి ఐశ్వర్య వృద్ధి జరుగుతుంది. అయితే ఈ పరిహారాలు ఎవరు చేసినా సరే ఫలితం చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఆదివారం రోజు గనుక ఈ పరిహారాలు చేస్తే మాత్రం aiswaryam చాలా బాగుంటుంది. ఇక మీకు ఆర్థిక సమస్యలు ఏవైనా ఉంటే అవన్నీ కూడా తొలగిపోతాయి. అయితే ఈ పరిహారానికి కావలసినవి ముఖ్యంగా lavangalu. లవంగాలతో గనుక పరిహారం చేసినట్టు అయితే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఇంట్లో ప్రతి మహిళ కోరుకునేది డబ్బే. డబ్బు అనేది ప్రతి ఒక్కరికి లోటు లేకుండా ఉండాలి అని కోరుకుంటారు కదా. అలాంటి సమయంలో చాలామందికి డబ్బు అనేది ఆర్థికంగా ఎన్నో సమస్యలను తెచ్చిపెడుతుంది. ఇక ఆర్థిక సమస్యలు ఉంటే ఇంట్లో అన్ని సమస్యలు ఉన్నట్టే. కాబట్టి ఆర్థిక సమస్యలను తొలగించుకొని అమ్మవారి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలి అంటే కనుక ఈ యొక్క పరిహారాన్ని తప్పకుండా చేసి చూడండి. ఆర్థిక సమస్యలకు చెక్ పెట్టడానికి మన జ్యోతిష్య శాస్త్రంలో అనేక రకాల పరిహారాలు ఉన్నాయి. అందులో కొన్ని పరిహారాలు ఏంటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఇక ఈ ఆదివారం రోజున కనుక అందరూ పడుకున్న తర్వాత నైటు ఒక ithadi ప్లేటును తీసుకొని ithadi ప్లేట్లో రెండు lavangalu మరియు కర్పూరాన్ని వేసి కాల్చాలి. అలా చేస్తే కనుక ఇక మీ ఇంట్లో ఉన్న దుష్టశక్తి బయటకు వెళ్ళిపోయి మీ ఇంట్లోకి దైవశక్తి అనేది చొరబడుతుంది. ఇక అంతేకాకుండా ఆదివారం రోజు మీరు పడుకునేటప్పుడు కొంచెం రాళ్ళ ఉప్పు అంటాం కదా, రాళ్ళ ఉప్పుని తీసుకొని ఒక గాజు బౌల్లో కానీ గాజు గ్లాస్లో కానీ, గుర్తుంచుకోండి, ఇది ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు గాజు బౌల్ కానీ గాజు గ్లాసే తీసుకోవాలి. స్టీల్వి వంటివి ఏవి తీసుకున్న పరిహారానికి ప్రభావం అయితే ఉండదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లోనూ గాజు గ్లాస్ కానీ గాజు బౌల్ కానీ తీసుకొని అందులో నీళ్ళని పోయండి. నీళ్ళని పోసిన తర్వాత అందులో ఒక రెండు లవంగాలను వేయండి. ఆ lavangalu వేసిన నీటిని మీరు పడుకునేటప్పుడు మీ తలకట్టుకు పెట్టి పడుకోండి. కానీ మీ చేతి తగిలి ఆ నీటిని పోకుండా చూసుకోండి. ఎందుకంటే అలా పోతే కనుక మీ పరిహారానికి ప్రభావం ఉండదు, అస్సలు ఫలించదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో మీ చేతి తగిలి కానీ అవి కింద పడిపోకుండా చూసుకోవాలి. ఇక మీరు ఇల్లును శుభ్రం చేసే నీటిలో రాళ్ళ ఉప్పును వేసి ఖచ్చితంగా ఇల్లుని అన్ని గదుల్ని కూడా శుభ్రం చేయాలి. అలా చేస్తూ ఉన్నట్టు అయితే కనుక మీ ఇంట్లో ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా కూడా వెళ్ళిపోతుంది. తర్వాత ఆదివారం రోజు మీరు స్నానం చేసే నీటిలో రాళ్ళ ఉప్పును వేసుకొని స్నానం చేయాలి. ఇలా స్నానం చేయడం వల్ల ఆ సూర్యభగవానుని యొక్క దీవెనలు మీపైన ఉండి మీ ముఖం కలగా అందంగా ఉంటుంది. ఇక ఇలా చేస్తూ ఉన్నట్టు అయితే మీ ఒంటి సమస్యలు కూడా తగ్గిపోతాయి. మీకు మీ ఒంటిపైన ఉన్న నెగిటివ్ ఎనర్జీ, నరదిష్టి, నరఘోష వంటివి కూడా తొలగిపోతాయి. ఇక అంతేకాకుండా ఆదివారం రోజున మీరు ఉప్పుతో రాళ్ళ ఉప్పు ఒక పిడికెడు రాళ్ళ ఉప్పుని తీసుకొని మీరు కుడి నుండి ఎడమ వైపుకి మీరు మామూలుగా దిష్టి ఎలా తీసుకుంటారో అలా ఒక ఏడు సార్లు తిప్పుకొని ఆ ఉప్పుని ఒక నీటిలో వేయండి. ఏదైనా ఒక గ్లాసు కానీ ఏదైనా పాత్రను తీసుకొని అందులో నీళ్ళని తీసుకొని ఆ నీటిలో ఉప్పును వేసి ఆ ఉప్పు కరిగిపోయిన తర్వాత ఎవరూ తొక్కని చోటు పడేయండి. అలా పడేస్తున్నట్టు అయితే కనుక తప్పకుండా మీకు ఎలాంటి నెగిటివ్ ఎనర్జీ ఉన్నా మీ శరీరంలో ఇంకా నరదిష్టి నరఘోష ఉన్నా కూడా అన్నీ తొలగిపోతాయి. మీపై చెడు ప్రభావం కానీ చెడు శక్తి కానీ మిమ్మల్ని ఇబ్బంది పెడుతున్నట్టు అయితే కనుక ఆదివారం రోజు ఈ విధంగా చేసినట్టు అయితే తప్పకుండా ఆ చెడు పీడ అనేది మీ నుండి తొలగిపోతుంది. ఇక మీకు ఏ సమస్య ఉండదు, ఆరోగ్యపరంగా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఇక ఆదివారం రోజున ధూపం ఇంట్లో వేయండి. ఇంట్లో ధూపం వేసే దాంట్లో గుగ్గిలం, కొంచెం వేపాకు, కొంచెం ఆవు పేడని కలిపి ఇంట్లో అన్ని మూలల కూడా ప్రతి గదిలో మూల మూలన కూడా ధూపాన్ని చూపిస్తూ ధూపాన్ని వేయాలి. ఇలా ఆదివారం రోజు ధూపాన్ని వేసినట్టు అయితే గనక మీ ఇంట్లో దుష్టశక్తి ఏదైనా ఉంటే అది తొలగిపోతుంది. ఇక ఎట్టి పరిస్థితుల్లో కూడా దుష్టశక్తి అనేది మళ్ళీ మీ ఇంట్లోకి చొరబడదు. ఇక అంతేకాకుండా ఆదివారం రోజున కనుక మీరు వాకిట్లో ముగ్గు పెట్టేటప్పుడు ఆ ముగ్గులో కొంచెం ఉప్పును వేసి ముగ్గును వేయండి. ఇలా వేసినట్టు అయితే కనుక సూర్యభగవానుని యొక్క ఆశీస్సులు పొంది మీ ఇంట్లో గొడవలు చికాకులు లేకుండా ఉంటాయి. మీకు ఎక్కువగా కోపం ఉన్నా సరే ఆ కోపం మొత్తం తొలగిపోతుంది. విద్య, ఉద్యోగ, వ్యాపార రంగంలో అధికంగా విజయాలు సాధిస్తారు. ఇక అంతేకాకుండా ఆదివారం రోజు మీరు నిద్రించే సమయంలో ఒక గాజు గ్లాసును తీసుకోండి. గాజు గ్లాసులో పిడికెడు రాళ్ళ ఉప్పును వేయండి. అందులో నీటిని నింపండి. తర్వాత దాన్ని మీరు పడుకునే మీ తలకట్టుకు పెట్టుకోండి. అలా పెట్టుకున్నట్టు అయితే మీ ముఖం అందంగా కలగా మారుతుంది. మీకు ఎలాంటి నరదిష్టి నరదిష్టి ఉండదు. ఇలా ఆదివారం రోజున మీరు ఎక్కువగా ఉప్పుతో పరిహారాలు చేసినట్టు అయితే కనుక సూర్య భగవానుని యొక్క ఆశీస్సులు మీరు తప్పకుండా పొందుతారు. ఇక మీకు ఉద్యోగ ఉద్యోగ రంగాల్లో కావచ్చు, వ్యాపార రంగాల్లో కావచ్చు అధికంగా విజయాన్ని సాధిస్తారు. ఇక అంతేకాకుండా ఆదివారం రోజున ఎక్కువగా ఆదిత్య హృదయాలు చదువుకుంటూ ఉండాలి. ఇక ఆదివారం రోజు తులసికి నీటిని సమర్పించే సమయంలో ఓం ఆదిత్యాయ నమః, ఓం తులసి తులసియే నమః అంటూ ఆదిత్య హృదయాన్ని పఠిసికి నీళ్లు పోస్తే చాలా మంచిది.